Hi friends, welcome to Saritha creations and vlogs. ఈరోజు మనం ఓట్స్‌తో కిచిడి చేద్దామండి. చాలా సింపుల్‌గా, ఈజీగా, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దానికోసం ముందుగా కుక్కర్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ అవ్వనివ్వాలి. అవి హీట్ అయిన తర్వాత మనం మసాలా దినుసులు వేసుకోవాలండి. నేను ఇక్కడ ఇలాచి, లవంగాలు వేసానండి, అంతే. అవి కొంచెం వేగిన తర్వాత ఇక్కడ కూరగాయలు అనేవి మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చండి. పర్టికులర్‌గా ఇవే ఉంటే ఈ కిచిడి బాగుంటుంది, ఇవి లేకుంటే బాగోదు అని ఉండదండి. ఏ కూరగాయలు వేసినా బాగుంటుందండి. ఇక్కడ మీకు ఇష్టమైన కూరగాయలు వేసుకుంటే మీరు ఇంకా ఇష్టంగా తినచ్చు. ఇక్కడ నేను క్యారెట్, ఇంకా బఠానీ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకుంటున్నానండి. అన్నీ ఒకేసారి వేసాను. పర్లేదు, ఇది మనం కుక్కర్‌లో చేస్తాం కాబట్టి అన్నీ బాగా వేగాలి, ఒక పచ్చి వాసన పోయిన తర్వాత ఇంకోటి వేసుకొని వేయించాలి అలా అని ఏమి ఉండదండి. ఇలా వేసామనుకోండి తొందరగా అయిపోతుంది. ఒక్కొక్కటి వేయించుకొని అది వేగిన తర్వాత ఇంకొకటి వేయించాలి, ఇలా అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. అలా కాకుండా ఇలా అన్నీ ఒకేసారి వేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుందండి వంట పని. మనకి ఇంకా వేరే పని చూసుకోవడానికి టైం ఉంటుంది. ఇప్పుడు నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్టే వేసుకుంటే అడుగంటుతుంది, అందుకోసమని కొంచెం మగ్గిన తర్వాత వేసుకున్నాను. ఇవి ఇప్పుడు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం ఓట్స్ యాడ్ చేసుకుందామండి. నేను ఒక కప్పు ఓట్స్ కోసమని ప్రిపరేషన్ చేస్తున్నాను. ఒక కప్పు ఓట్స్‌కి ఒక 2 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని నానబెట్టుకొని పెట్టుకోవాలి ఒక 10 మినిట్స్ ముందే. వీలు కాకపోతే పర్లేదు, ఈ టైంలో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ ఒక కప్పు ఓట్స్ వేసుకొని ఒక 1 మినిట్ ఇలా వేయించుకున్నానండి. ఆయిల్లో వేగితే బాగుంటుంది. తర్వాత పెసరపప్పు యాడ్ చేసుకున్నాను. నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది యాడ్ చేసుకొని కొద్దిసేపు మగ్గించుకున్నానండి. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ 1 కప్పు ఓట్స్ ఇంకా 2 టేబుల్ స్పూన్ పెసరపప్పు యూజ్ చేశాను కాబట్టి ఇక్కడ నేను 3.5 కప్స్ వాటర్ యూజ్ చేశానండి. బాగా ఈ కొంచెం పలచగానే ఉంటుంది ఈ కిచిడి. మీకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే వాటర్ కంటెంట్ కొంచెం తగ్గించుకోవచ్చండి. ఒక హాఫ్ కప్ వరకు తగ్గించుకుంటే సరిపోతుంది. అంటే 3 కప్స్ యూజ్ చేస్తే సరిపోతుందండి.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వాలండి. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం నెయ్యితో ఫినిష్ చేశానండి. అంతే. చాలా చాలా thanks అండి నా వీడియోస్ చూస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.